Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మరొక మంచి రోజులోనికి welcome. శుభోదయం. అందరూ బాగున్నారా? మేలుకున్నారా? దేవాది దేవుని ముఖదర్శనం చేసుకున్నారా? ప్రభువారి గురించి చుట్టుపక్కల ప్రజలంతా ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు అని ప్రభు తన శిష్యులందరినీ అడిగినప్పుడు ఆయనను ప్రవక్త అని, ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని ప్రవక్తల పేర్లు చెప్తూ మనుషులు ఆ విధంగా మిమ్మల్ని అనుకుంటున్నారు అని చెప్పినప్పుడు పేతురు మాత్రమే నీవు ప్రభు అయిన దేవుని కుమారుడవు అని చెప్పి ఉన్నారు. దేవుడు ఎంతగానో సంతోషించారు, తండ్రి వలన నీకు బయలుపరచబడింది అని. నిజంగా ఈరోజు నువ్వు కూడా నీ జీవితంలో దేవుడు ఎవరని తెలుసుకున్నట్లయితే చేపలు పట్టు జాలరుగా ఉన్నటువంటి పేతురును ఏ విధంగా మనుషులను పట్టు జాలరుగా చేసేదనని దేవుడు సెలవిచ్చి ఉన్నారు, ఆ విధంగా నీ జీవితంలో కూడా అసాధారణమైన క్రియలు నువ్వు చేయగలుగుతావు. ప్రభువాని నువ్వు కలుసుకున్నప్పుడు, ఆయన్ను తెలుసుకున్నప్పుడు మనము దేవుణ్ణి స్తుతించాలంటే ఏవేవో ఏవేవో కారణాలు అవసరం లేదండి. కేవలము దేవుణ్ణి దేవునిగా చూడగలిగే హృదయం నీకుంటే చాలు, జీవితం అంతా ఆయన పాదాల దగ్గర పడిపోతాం అంతే. ఆయనకు బానిసలుగా ఉండిపోతాం మనం అంతే. ఆయన ప్రేమకు, ఆయన అత్యున్నత సార్వభౌమాధికారానికి, ఆయన అంత గొప్ప దేవుడు అయినప్పటికీ మన కొరకు ఆయన ఎంతగా తను తను తగ్గించుకున్నాడో, ఎంతగా తను తను రిక్తుడుగా చేసుకున్నాడో తలపోసినప్పుడు ఆయన దైవత్వానికి మనము దాసోహం అవి తీరాల్సిందే. కాబట్టి దేవుణ్ణి దేవునిగా మనము ఆరాధిస్తాము. ఇశ్రాయేలీయులు దేవుని గురించి తెలిసినప్పటికీ, అనేక ఆశ్చర్యకార్యములు చేసినప్పటికీ దేవుణ్ణి దేవుడిగా చూడలేకపోయారు. అందుకే నలభై రోజులు చేయవలసిన ప్రయాణాన్ని నలభై సంవత్సరములు చేయవలసి వచ్చింది. మనం ఆ విధంగా ఉండకూడదు. దేవుని తెలుసుకున్న తర్వాత మన జీవితంలో ఆలస్యము జరుగుతున్నాయంటే కార్యములు, అది ఎక్కడో నీవు పొరపాటు పడుతున్నావు, సందేహిస్తున్నావు, అపనమ్మకంతో ఉంటున్నావు అని అర్థం. అటువంటి అపనమ్మకాలన్నీ దేవుడు ఈరోజు మీలో నుంచి తీసివేసి విశ్వాసంలో మిమ్మల్ని బలపరచును గాక. కళ్ళు మూసుకోనండి, దేవాది దేవుని ముఖ దర్శనము చేసుకుందాం. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవ, సర్వాధికారి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. మీ యొక్క దైవ గుణములు, లక్షణములు తలపోసుకొనుచు ప్రభువ, అనుదినము మీలో ఎదుగు భాగ్యమును దయచేయండి ప్రభువ. ఈ లోకంలో ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి లేవు, అవి లేవు అన్నటువంటి రకరకాలైనటువంటి చింతలు ప్రభువ, ఇవి దేనికి పనికిరాని చింతలు అయినప్పటికీ తండ్రి, మనుషుడు దానితోనే జీవితం అంతా ముగిచేస్తున్నాం తండ్రి. అటువంటివి లేకుండా ఈ లోకంలో ఉన్నటువంటి ఈ చింతలన్నింటినీ మీ పాదాల దగ్గర వదిలేసి మీ అత్యున్నతమైన తండ్రి దర్శనముల కొరకై తండ్రి జీవించే భాగ్యము దయచేసి మీ మాట వినుట కొరకు తండ్రి యేసయ్య వేగిరపడుటకు సహాయం చేయండి. మీ సన్నిధిని మోకరిల్లుటకు ప్రభువ ఆసక్తిని కనపరచు భాగ్యమును దయచేయండి. మిమ్మల్ని ఎరుగుటయే నిత్య జీవమని ప్రభువ ఈ లోకంలో తండ్రి మేము సంపాదించలేని దానిని ప్రభువ, మేము ఏమిచ్చి కొనలేని దానిని ప్రభువ మేము పొందుకొనుటకు ఉచితంగా మాకు దయచేసిన వాటిని నిర్లక్ష్యము చేయకుండా తండ్రి వాటిని పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. నిజము తండ్రి యేసయ్య, ఈ లోకంలో ఎంతమంది ఇటువంటి జ్ఞానము కలిగి ఉన్నారు ప్రభువ. వారి మీరిచ్చిన అద్భుతమైన జీవితాన్ని ఊరకయ్య వృధాగా పాడు చేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభువ. ఇంకను రక్షణ లేని వారు ఉన్నారయ్యా. సహాయము చేయండి ప్రభువ. ప్రతి ఒక్కరికి తండ్రి నిన్ను నమ్ముకున్న బిడలుగా మేము మాదిరిగా జీవించు భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రతి వారు వారి జీవితంలో ప్రభువ సాక్ష్యము కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయండి. అయా మేము ఘనకార్యము చేయుటకు పూనుకొనుటకు సహాయం చేయండి. మిమ్మల్ని ఘనపరచుటకు తండ్రి యేసయ్య మమ్మల్ని ఘనపరచండి. మిమ్మల్ని మహిమపరచుటకు మమ్మల్ని ప్రభువ అనేక మంది అన్యజనుల ఎదుట మహిమపరచండి. ఈ లోకమునకు ఉప్పుగా దీవించండి, ఆశీర్వదించండి, వెలుగుగా వెలిగించండి. నూనె ఏమాత్రము తగ్గిపోకుండా అనుదినము ప్రభువ పరిశుద్ధాత్ముడ అభిషేకించండి ప్రభువ. ప్రతి దినము తండ్రి వెలిగే భాగ్యాన్ని దయచేయండి. అనుక్షణము మీలో సారమును తీసుకుంటూ ప్రభువ ద్రాక్షవల్లి నీలో అంటు కట్టబడి ఫలించు భాగ్యమును దయచేయండి. కొండ మీద కట్టబడిన పట్టణము వలె అందరికీ కనిపిస్తూ దిక్సూచి వలె అనేకులకు మాదిరిగా జీవించు ధన్యతను దయచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభు చేయుచున్న ప్రతి పనుల్లోనూ ప్రయాణాల్లోనూ తోడుగా నడిపించండి. ప్రతి బలహీనతలో ఉండి బలమును కలగచేసి ఆశీర్వదించండి. ఎగసిపడే ప్రతి అల, ప్రతి తుఫాను మీ పాదముల కిందనే ఉన్నాయని వాతావరణాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము ప్రభువ. ప్రతి ఒక్కరిని కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ప్రాణాత్మ శరీరములు భద్రపరుస్తూ నా ప్రభును నా రక్షకుడును రాజుల రాజైన యేసుక్రీస్తును దివ్యమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.